ఒక పాడి పశువుని కొంటున్నామంటే ఫస్ట్ దాని రేటు గురించి కాదు ఆలోచించాల్సింది. ఫస్ట్ ఆలోచించాల్సింది ఏంది అని అంటే అది ఎన్ని పాలిస్తుంది, దాని పాల కెపాసిటీ ఎంత, తర్వాత దాని పొదుగు ఎలా ఉంది, దాని పొదుగు గట్టిగా ఉందా లేకపోతే మెత్తగా ఉందా, పాలు విండే రొమ్ములు ఉంటాయి కదా, ఆ రొమ్ములు అనేటివి పూర్తిగా చెక్ చేసుకోవాలి. ఆ రొమ్ములు ఎలా ఉన్నాయి, నాలుగు రొమ్ములు సాఫ్ ఉండాలి, ఎలాంటి అడ్డం ఏది ఉండద్దు. పొదుగు అనేది ఎప్పుడు కూడా గట్టిగా ఉండద్దు. పాలు విండిన తర్వాత పొదుగు అనేది ఒక గాలి తీసిన బెలూన్ లాగా లూజ్ అయిపోవాలి, కానీ పొదుగు పాలు తీసిన తర్వాత కూడా గట్టిగా ఉండద్దు. పాల నరం అనేది స్పష్టంగా ఏర్పడాలి, స్పష్టంగా కనబడే బర్రెకు మాత్రమే తీసుకోండి. ఇంకొకటి సెన్సేషన్, ఇట్లా ఇట్లా ఈ చెవులు కొట్టుకోవడం కానీ ఈ కళ్ళు కానీ బరాబరు చూడాలి. అంటే రెండు కళ్ళను మనం టెస్ట్ చేసి రెండు కళ్ళు బరాబరు కనబడుతున్నాయా లేదా చూసుకోవాలి, పాలు క్లియర్గా ఉన్నాయా లేదా చూసుకోవాలి. ఈ పాలు విండిన తర్వాత ఆ పాలల్లో ఏలు పెట్టి కానీ ఆ పాలను ఇట్లా గోటి పైన వేసుకొని కానీ చూడాలి, అంటే చిక్కగా ఉన్నాయా లేవా. కొన్ని బర్రెల పాలు పలచగా ఉంటాయి, కొన్నిటి చిక్కగా ఉంటాయి. సో ఏదైతే మనకు చిక్క అనిపిస్తుందో ఇవన్నీ చూసుకొని మనం క్యాలిక్యులేట్ చేసుకొని బర్రెకు రేట్ అనేది నిర్ణయించుకోవాలి. సో మన అవసరాన్ని బట్టి ఒక పది పదిహేను వేలు అనేది ఎక్కువ తక్కువ పెట్టడం జరుగుతుంది.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. ఈ విషయం ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఇంకొకరికి షేర్ చేయండి.
Thank you, thanks for watching.